ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ 16వ తేదీ యొక్క ద్వాదశ రాశుల వారికి దినఫలాలు ఈ రకంగా ఉంటాయి. మొదట మేషరాశి. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. వ్యాపారంలో ఊహించని ధనాదాయం కలుగుతుంది. శత్రుపరమైన సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి. అనవసరమైన ఆలోచనలు చేయడం వలన ధన వ్యయం కలుగుతుంది. సంతాన విషయమై ఇతరులతో కలహములు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరము. వృధాగా ధన వ్యయములు అవుతాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. మిథున రాశి. మానసిక అశాంతి పెరుగుతుంది. తల్లి ఆరోగ్య విషయమై వైద్యుల సలహా తీసుకోవడము మంచిది. అవసరానికి చేతికి డబ్బులు అందకపోవచ్చు. రుణ ఒత్తిడి పెరుగుతుంది. ప్రతి పనిలో అడ్డంకులు కలుగుతాయి. ప్రయాణముల యందు వాహనము నడిపేటప్పుడు ఇబ్బందులు కలగవచ్చు. విద్యార్థులకు ఒత్తిడి అధికమవుతుంది. కర్కాటక రాశి. అన్ని వైపులా మంచి జరుగుతుంది. సోదరుల సహాయంతో కొన్ని సమస్యల నుండి బయటపడతారు. ఆత్మవిశ్వాసంతో పనులు సాధిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని ఆర్థికంగా లాభపడతారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. సౌకర్యాలకు ఇబ్బంది లేకపోయినా చుట్టుపక్కల వారితో సమస్యలు కలుగుతాయి. ధన వ్యవహారములు నష్టము కలిగిస్తాయి. కుటుంబంలో అనుకోని చికాకులుంటాయి. కళ్లకు అనారోగ్య సూచనలున్నాయి. పనులు పూర్తి కాక మానసిక అశాంతి కలుగుతుంది. కన్యారాశి. విద్యార్థులకు చాలా అనుకూలమైన రోజు ఇది. ఉద్యోగ వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. మిత్రులతో దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. వాహన వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థికంగా లాభపడతారు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. తులారాశి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఆకస్మిక ప్రయాణాల వలన ఇబ్బందులు పెరుగుతాయి. ధనము వృధాగా ఖర్చు అవుతుంది. వృత్తి వ్యాపారాలు ఊహించని నష్టాలు కలుగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజు కాదు. పనులు నత్తనడకగా సాగుతాయి.
వృశ్చిక రాశి. రుణపరమైన ఆరోగ్యపరమైన సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. సన్నిహితుల సహాయ సహకారాలు లభించడం వలన ధన వ్యవహారములు లాభదాయకంగా సాగుతాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితములుంటాయి. ధనస్సు. సహ ఉద్యోగులతో ఉన్న వివాదాలు సమసిపోతాయి. అధికారులను సంప్రదించడానికి అనుకూలమైన రోజు. స్థిరమైన నిర్ణయాలు తీసుకొని అనుకున్న పనులందు విజయం సాధిస్తారు. వచ్చిన అవకాశములు వదులుకోవడం మంచిది కాదు. గౌరవ మర్యాదలు ఈరోజు మీకు పెరుగుతాయి. మకర రాశి. దైవానుగ్రహంతో ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రాబోయే రోజులకు సంబంధించిన ప్రణాళికలు తయారు చేసుకోవడానికి ఈరోజు మంచిది. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. సంతాన విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. ఆర్థికంగా సామాన్యంగానే ఉంటుంది. కుంభరాశి. అధికారులతో మాట పడవలసిన అవసరము రావచ్చు. కావలసిన వారిపై చెడు అభిప్రాయం కలగవచ్చు. అనుకున్న సమయానికి అనుకున్న సౌకర్యాలు లభించకపోవచ్చు. అందువలన మానసిక అశాంతి పెరుగుతుంది. భాగస్వామ్యం వ్యాపారాలందు చిన్న చిన్న కలహాలు రావచ్చు. ధనపరమైన చికాకులు తప్పవు. చివరిగా మీనరాశి. దూర ప్రాంత బంధువులు రావడం వలన గృహమున ఆనంద వాతావరణం ఉంటుంది. స్త్రీ సంబంధమైన ధనలాభములు కలుగుతాయి. వస్తు వాహనము లాభిస్తాయి. చిన్న ప్రయత్నం వలన ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఈరోజు ధనవృద్ధి ఉంటుంది. ఉద్యోగమున కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక సంబంధాలు మెరుగుపడతాయి. ఇది ఈరోజు రాశి ఫలాలు. రేపటి రాశి ఫలాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.